అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్కి ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ, ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి ఏనః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ఉదకాన్ని అభిషేకిస్తేనే ఉబ్బి తబ్బిబ్బయ్యేవాడు, పంచాక్షరీ మంత్రాన్ని జపిస్తే పరవశించిపోయేవాడు, మూడు కన్నులతో ముజ్జగాలను పాలించేవాడు, శుభాలనిచ్చే శంభుడు, సకలైశ్వర్యాలనిచ్చే ఈశ్వరుడు, భక్త సులభుడు, భోళాశంకరుడు, ఓంకార స్వరూపుడు అయినటువంటి ఆ పరమేశ్వరుడు భక్తికి మాత్రమే వశంకరుడు. అందుకే భక్తవశంకర శంకర అని పిలిస్తే క్షణం కూడా ఆలస్యం చేయకుండా ప్రత్యక్షమయ్యేటటువంటి దైవమే ఆ సదాశివుడు. ఆ సదాశివుని యొక్క మహాశివరాత్రి ప్రాశస్త్యాన్ని తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి మాసంలోనూ బహుళ చతుర్దశిని మనం మాస శివరాత్రిగా జరుపుకుంటాం. ఇలా 12 నెలలు కూడా మనకి ప్రతీ నెల చివరలో మాస శివరాత్రి వస్తుంది. అయితే మాఘబహుళ చతుర్దశిని మహాశివరాత్రిగా జరుపుకుంటాం. ఏమిటి మహాశివరాత్రి యొక్క ప్రత్యేకత అంటే, సదాశివుడు లింగ రూపంలో ఆవిర్భవించినటువంటి పుణ్యదినమే ఈ మాఘ బహుళ చతుర్దశి అన్నమాట. అందుకే ఆ రోజును మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాం. దీనికి సంబంధించి పురాణ కథనం ఏమిటంటే, ఒకనాడు బ్రహ్మ విష్ణువు ఇద్దరూ కూడా తమలో తాము ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప అని ఇద్దరూ కలహించుకున్నారు. అప్పుడు వెంటనే వారి మధ్యన ఒక జ్యోతిర్లింగం ఆవిర్భవించిందట. ఇంకా వాళ్ళిద్దరూ కూడా ఆ లింగం యొక్క ఊర్ధ్వ అధోభాగాలు తెలుసుకోవడానికి ప్రయత్నించి చాలా విఫలమయ్యారట. అంటే అంతటా లింగరూపుడైనటువంటి ఆ మహాదేవుడే దర్శనమిచ్చాడన్నమాట. అటువంటి లింగరూపుడైనటువంటి సదాశివుణ్ణి మహాశివరాత్రి రోజున కనుక మనం పూజిస్తే మనం మోక్షాన్ని పొందుతామని పురాణాలు చెప్తూ ఉన్నాయి. మన దేశంలో ఉన్నటువంటి శివలింగాల్లో ద్వాదశ జ్యోతిర్లింగాలు సుప్రసిద్ధాలు. వీటికి సంబంధించినటువంటి శ్లోకం: సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునాం ఉజ్జయిన్యాం మహంకాళం ఓంకారమమరేశ్వరం.
పర్ల్యాం వైద్యనాథం చ ఢాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం ద్వారుకావనే వారణాస్యాంతు విశ్వేశం త్ర్యంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశం శివాలయే. ఇవి కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో పాలకొల్లు, గునుపూడి, ద్రాక్షారామం, సామర్లకోట, అమరావతి ఈ 5 ప్రాంతాలలో కలిగినటువంటి శైవ క్షేత్రాలు పంచారామాలుగా ప్రసిద్ధి చెందాయి. శివరాత్రి రోజున శివుణ్ణి పూజించడంలో ప్రాశస్త్యాన్ని సంతరించుకున్నవి ఏమిటి అనుకున్నప్పుడు, 1 ఉపవాసం, 2 జాగరణ. ఉపవాసము అంటే అర్థం ఏమిటి? భగవంతుడికి దగ్గరగా ఉండడం అని అర్థం. భగవంతుడికి దగ్గరగా ఎప్పుడు ఉండగలుగుతాము? కడుపు నిండా కావలసినవన్నీ తినేస్తే నిద్రొస్తుంది, బద్ధకం పెరుగుతుంది, భగవంతుడి మీద దృష్టి ఉండదు. అందుకని అల్పంగా ఆహారం తీసుకుని ఆ శివుణ్ణి ధ్యానించడంలో ఈ ఉపవాసం అనేది ప్రాశస్త్యాన్ని సంతరించుకుంది. తర్వాత జాగరణ. లింగోద్భవ కాలం వరకు చక్కగా జాగరణ చేయడం వల్ల శివ సాయుధ్యం పొందుతారని ఆర్యోక్తి. ఉండేవాళ్ళు తెల్లవార్లు ఉండొచ్చు, ఉండలేని వారు కనీసం లింగోద్భవ కాలం వరకు అయినా జాగరణ చేయాలి అని చెప్తారు. శివుణ్ణి బిల్వపత్రాలతో పూజిస్తే కైలాసవాసం, దర్భపూలతో పూజిస్తే సువర్ణలాభం, తెల్లమందారాలతో పూజిస్తే అశ్వమేధ ఫలం, తామరలతో పూజిస్తే మోక్షం, జాజిపూలతో పూజిస్తే సర్వశుభాలు కలుగుతాయట. ఇంకా మహాశివరాత్రి రోజున భక్తుల యొక్క శివనామస్మరణతో ప్రతి శైవ క్షేత్రము కూడా ఆ కైలాసాన్ని తలపిస్తుంది. కైలాసమే దిగివచ్చిందా అన్నట్టుగా ప్రతి శైవ క్షేత్రము కూడా భక్తుల యొక్క శివనామ స్మరణతో అలరారుతూ ఉంటాయి. ఈ నామాన్ని జపిస్తూ ఆ స్వామిని దర్శించుకుని ప్రతి ఒక్కరూ తరిస్తారు. అయితే శివరాత్రి 4 జాములు, 4 ప్రహరములు అని పిలువబడతాయి. ఈ 4 జాముల్లోనూ కూడా అభిషేకాలు, పూజలు నిర్వహించి లింగోద్భవ కాలానికి నీరాజనం సమర్పిస్తారు అర్చక స్వాములు. ఇంకొక విశేషం ఏమిటంటే, అక్షరం శివుడి భిక్ష, అభ్యాసం శిశువుకి రక్ష. ఎందుకంటే ఢమరకం నుంచి వెలువడినటువంటి ధ్వనులే అక్షర రూపాలై సరస్వతీదేవి మెడలో హారాలుగా అమరాయట. అందుకే అక్షరాభ్యాసం చేసేటప్పుడు ముందుగా ఓం నమః శివాయతో మొదలవుతుంది.
మన యొక్క విద్యాభ్యాసం ఓం నమః శివాయతో మొదలు పెడతాం. అంటే ఆ శివుడు కరుణిస్తే అసాధ్యాలు కూడా సుసాధ్యాలవుతాయన్నమాట. దీనికి సంబంధించి కాళహస్తీశ్వర శతకంలో ధూర్జటి ఏమన్నారో ఒక పద్యం ద్వారా మనం తెలుసుకుందాం. పవిపుష్పంబగునగ్ని మంచవు నకూపారంబు భూమి స్థలంబౌ శత్రుండతి మిత్రుడౌ విషము దివ్యాహారమౌ నిన్నగానవనీ మండలి లోపలన్ శివ శివేత్యాభాషణోల్లాసికిన్ శివనీనామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర. వజ్రాయుధము పుష్పంలాగా ఉంటుందట. అంటే ఎవరైనా మనల్ని నాశనం చేయాలని ఆ ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగించినా కూడా అది ఒక పుష్పంలా మనల్ని తాకి వెళ్ళిపోతుంది తప్ప మనకి ఏ విధమైన ఆపద కలగదట. అలాగే అగ్ని మంచవు, అగ్నిలో పడేసిన అది మంచులా చల్లగా అనిపిస్తుందట. అకూపారంబు భూమి స్థలంబౌ, అకూపారము అంటే సముద్రం, సముద్రంలో పడేసిన అక్కడ భూమి ఏర్పడిపోయి మనని ఆ పరమేశ్వరుడు రక్షిస్తాడనమాట. శత్రువు మిత్రుడవుతాడు. విషాన్నిచ్చినా కూడా అది మనకి దివ్యాహారంగా పనిచేస్తుందట. ఇలా ఎవరైతే శివనామస్మరణాన్ని అనునిత్యము జపిస్తూ ఆ శివుడికి దగ్గరగా ఉండి శివభక్తితో ఉంటారో అలాంటి వారిని ఆ సదాశివుడు ఎల్లవేళలా రక్షిస్తాడట. అందుకే శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అందుకని సకల శుభాలను ఇచ్చేటటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మహాశివరాత్రి రోజున మనమందరం కూడా మనస్ఫూర్తిగా ధ్యానిద్దాం. ఆ శివుని యొక్క కృపకు పాత్రులవుదాం. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మరొక్కసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.